నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ ప్లాస్టిక్ సర్జన్ వర్ణిక జేపీ గారు ఉన్నారు. జనరల్గా ప్లాస్టిక్ సర్జరీ అనగానే రకరకాల అపోహలు ఉంటాయి, చాలా క్లారిటీస్ కావాల్సి ఉంటుంది. ఎలా ఉన్నవాళ్ళు ఇలా ఎలా మారిపోయారు అని చెప్పేసి మనం చాలా సార్లు అబ్జర్వ్ చేస్తూనే ఉంటాము. అండ్ ఒక చిన్న కన్ఫ్యూజన్ కూడా ఉంటూ ఉంటుంది, ఇలా ఉంటుందా అని చెప్పేసి. బట్ ఏదేమైనప్పటికీ అలా ఇలా ఎలా అని చెప్పేసి మనం ఈవిడనే అడిగి తెలుసుకుందాం. హలో వర్ణిక గారు.
హలో.
ఎలా ఉన్నారు?
నేను బాగున్నా అండి. Thank you so much for calling me.
Yeah, thanks for coming also అండి. వెళ్ళేటప్పుడు చెప్దాం అనుకున్నాను, బట్ మీరు ఇప్పుడే చెప్పారు కాబట్టి నేను కూడా చెప్పేస్తున్నా. బట్ ఎనీవేస్ వర్ణిక గారు ప్లాస్టిక్ సర్జన్. బేసిక్గా ప్లాస్టిక్ సర్జరీ అనేది వింటే అసలు ఇది ఏంటో అనుకునేదాన్ని బిగినింగ్ లో. అంటే మూవీస్ లో మనకు చూపించినప్పుడు సడన్ గా ఒకళ్ళు ఒకలా మారిపోయి బయటకు వచ్చేసేస్తూ ఉంటారు కదా. ప్లాస్టిక్ సర్జరీ అంటేనే అలాగా ఎక్కువ విలన్స్ చేపించుకుంటూ ఉండేవాళ్ళు మూవీస్ లో. విలన్స్ హీరో లాగా రెడీ అయిపోయి ఏదో సంథింగ్ అలా అలా జరిగేది. నిజంగానే మనకి ఎలా కావాలంటే అలా ఇప్పుడు శ్వేత వర్ణిక లాగా, వర్ణిక శ్వేత లాగా మారిపోవచ్చా?
లేదండి, ఇది మూవీస్ లో చూపించిందే దట్ ఒకళ్ళ ఫేస్ ఒకళ్ళలాగా మారిపోతుంది అన్నట్టు. ప్లాస్టిక్ సర్జరీ అనేది ఏంటంటే ఇప్పుడు మీ ఫేస్ ని ఎంత అందంగా మార్చగలము, that is the idea. Me face ని ఇంకోళ్ళలాగా మార్చడం అది కష్టము.
ఓకే ఓకే అంటే సినిమాల్లో చూపించినట్లు ఏం కాదనమాట.
లేదు.
ఓకే, సో మీ మీరు రావడం రావడమే ఒక చిన్న టీ బ్రేక్ లో నేను ఒక కాల్ మీరు మాట్లాడుతుంటే విన్నాను. ఆ కాల్ గురించి నేను మిమ్మల్ని అడుగుతా.
<laughs>
యాక్చువల్గా మీరు ఒక పేషెంట్ గురించి మాట్లాడుతున్నారు. సో లైపో జరుగుతుంది వాళ్ళకి, సో బ్రెస్ట్ ఫిల్లింగ్ చేయమని చెప్తున్నారు వాళ్ళకి. లైపోలో ఫ్యాట్ తీసేస్తారు అంతవరకు తెలుసు.
అవును.
ఫ్యాట్ తీసేసి బ్రెస్ట్ ఫిల్లింగ్ ఎలా చేస్తారు?
సో ఇప్పుడు మనం లైపోసక్షన్ లో తీసిన ఫ్యాట్ ఏదైతే ఉంటుందో జనరలీ అది డిస్కార్డ్ చేసేస్తామండి. కానీ ఇప్పుడు ఎవరికైనా ఏ ఏరియాస్ లో అయినా కాస్త ఎన్హాన్స్మెంట్ కావాలి, న్యాచురల్ గా కావాలి అంటే fat is a very good option అనమాట.
ఓకే.
సో ఇప్పుడు if they are going under going to undergo liposuction of big areas, అంటే ఇప్పుడు మొత్తం కడుపు చుట్టూ అంతా, లేదంటే థై మొత్తం అనంతా, ఇలాంటి వాటిలో మనకి హై వాల్యూమ్ ఆఫ్ ఫ్యాట్ వస్తుంది అనమాట. అంటే చాలా మంచి క్వాంటిటీలో వస్తుంది. సో అలాంటప్పుడు we can definitely use it to enhance other body parts. So ఇప్పుడు ఒక బ్రెస్ట్ సైజ్ ఇంప్రూవ్ చేయడానికి మనకి టూ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి బ్రెస్ట్ ఇంప్లాంట్స్ అనేవి ఉంటాయి, రెండోది ఇది ఫ్యాట్ ఫిల్లింగ్ అనమాట. కొంతమందికి ఏంటంటే బ్రెస్ట్ ఇంప్లాంట్స్ అనేవి చాలా అన్యాచురల్ గా ఉండొచ్చు, లేదు అంటే ఒక ఫారెన్ బాడీ పెడుతున్నారు, కాస్త న్యాచురల్ గా వచ్చేటట్టు చిన్న సైజ్ అయినా కానీ మాకు పర్వాలేదు, కానీ మా ఓన్ టిష్యూస్ నుంచైనా ఏమైనా న్యాచురల్ గా చేయగలరా అంటే అప్పుడు మేము ఈ ఆప్షన్ ఇస్తాం అనమాట.
ఓకే.
సో ఫ్యాట్ ని మనం బ్రెస్ట్ లో ఏ ఏరియాస్ లో కాస్త ఏసిమెట్రీ ఉంది, డిప్రెషన్స్ ఉన్నాయి, కొంతమందికి పోస్ట్ ప్రెగ్నెన్సీ కూడా సాగింగ్ అయిపోతుంది, అలాంటి వాళ్ళలో this is a good option అనమాట.
సాగింగ్ అనేది పిల్లలకి ఫీడింగ్ అంతా ఇచ్చిన తర్వాత చాలా కామన్ థింగ్ అది. ఆఫ్టర్ మ్యారేజ్ వన్స్ డెలివరీ అయిన తర్వాత షేప్ అనేది కంప్లీట్ గా చేంజ్ అయిపోతుంది లేడీస్ కి.
బట్ ఫ్యాట్ మీరు ఒక చోట నుంచి తీసిన ఫ్యాట్ ఫ్యాట్ అంటేనే యాక్చువల్గా బ్యాడ్ అంటారు కదా బేసిక్ గా.
హ్మ్. లేదు, ఇది కూడా మళ్ళీ ఇంకొక మిస్నోమర్ అండి. చాలా మందికి ఇదో పెద్ద మిస్కన్సెప్షన్ ఉంటుంది that fat అనేది బ్యాడ్ అని. కానీ నిజంగా చెప్పాలంటే fat is the best friend మీ బాడీకి when it comes to plastic surgery.
హ్మ్. ఓహ్!
ఎందుకంటే ఫ్యాట్ లో స్టెమ్ సెల్స్ అనేవి ఉంటాయి అన్నమాట.
హ్మ్.
సో దాన్ని మనం చాలా రకాల రకాలుగా వాడొచ్చు. ఇప్పుడు మీరు విను- వినుంటారు, పిల్లలు పుట్టగానే మనం అంబిలికల్ కార్డ్ ప్రిజర్వ్ చేస్తున్నాము అట్లా అని.
యా
సో మనం ఆ, పుట్టినప్పుడు ఏంటంటే మన బాడీలో చాలా ఏరియాస్ ఉంటాయి ఈ స్టెమ్ సెల్స్ అనేవి ఉండడానికి.
హ్మ్.
అండ్ ఇవి ఎట్లా హెల్ప్ చేస్తాయంటే మన బాడీని రీజువినేట్ చేస్తాయి అనమాట. సో ఎక్కడైనా చిన్నపిల్లలకి దెబ్బ తగిలింది అంటే మీరు చూస్తారు, చాలా తొందరగా హీల్ అయిపోతుంది. అదే మనం థర్టీస్, ఫార్టీస్, ఫిఫ్టీస్లో అలా ఏజ్ అవుతున్న కొద్దీ సేమ్ మనకి ఆ హీలింగ్ పీరియడ్ చాలా పెరుగుతూ ఉంటుంది.
పెరిగిపోతుంది, అవును.
అండ్ ఇప్పుడు మనకి ఎప్పుడైనా మరకలు వచ్చాయనుకోండి, చిన్నప్పుడు తొందరగా పోతాయి.
హ్మ్.
పెద్ద అవుతున్న కొద్దీ అది అస్సలు అలానే ఉండిపోతుంది.
యా
సో మెయిన్ గా మన బాడీ రీజె రీజువినేషన్ పవర్ తగ్గిపోతుంది అనమాట ఏజ్ అవుతున్న కొద్దీ.
హ్మ్.
సో అది మళ్ళీ తీసుకుని రావాలి అంటే stem cells is a very good option. So మన అడల్ట్ లైఫ్ లో మన బాడీలో స్టెమ్ సెల్స్ అనేవి చాలా చిన్న ఓన్లీ ఫ్యూ ఏరియాస్ లోనే ఉంటాయి.
ఓహ్! హ్మ్.
అండ్ ఎక్కువగా మనకు దొరికేది ఫ్యాట్ అన్నమాట. So fat is a very good source of stem cells. So దీన్ని యూస్ చేసి మనం చాలా వాటికి మనకి ప్రాబ్లమ్ సొల్యూషన్ లాగా వాడచ్చు అనమాట.
okay.
సో ఇప్పుడు యాక్నే స్కార్స్ ఉన్న వాళ్ళకి వాడచ్చు, ఎవరికైనా ఇట్లాగా డిఫార్మిటీస్ ఉన్నాయి పైకి కిందకి అంటే దానికి వాడచ్చు.
హ్మ్.
మీరు చూస్తారు చాలా మందికి మన బెల్లీ బటన్ చుట్టూ కూడా కాస్త డిఫార్మిటీస్ వస్తాయి ప్రెగ్నెన్సీ అయిపోయాక, ఏజ్ అవుతున్న కొద్దీ.
అవును. Yes, yes. అవును.
అలాంటి వాళ్ళలో చాలా మంది అంటారు మాకు సర్జరీస్ వద్దు, మీరు ఇట్లా ఏమైనా చిన్నగా చేయొచ్చు, న్యాచురల్ గా ఏమైనా చేయండి అంటే మనం ఫ్యాట్ దానికి కూడా వాడచ్చు అనమాట.
హ్మ్.
లేకపోతే అండర్ ఐ గుంతలు ఉంటాయి, మీరు చూసుంటారు చాలా మందికి.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళకి ఫిల్లర్స్ అనేవి మేము చెప్తాము. కానీ they are not interested in synthetic అలాగా అంటే then మనం అక్కడ కూడా ఫ్యాట్ వాడి దాన్ని నార్మల్ చేయడానికి కూడా ట్రై చేయొచ్చు అనమాట.
హ్మ్. జనరల్ గా ఏంటంటే ఒక టైం వచ్చిన తర్వాత, లేకపోతే కొంతమందికి ఫస్ట్ నుంచే అండర్ ఐ కింద నిజంగానే ఆ గుంటల్లా కొంచెం ఉంటూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అది జనరల్ గా ఏంటంటే దాన్ని కూడా మనం ఈ ఫ్యాట్ తో సెట్ చేయొచ్చు అని చెప్పేసి నాకు ఇప్పటి వరకు తెలియదు.
అదే.
నిజంగానే ఫ్యాట్ అనేది చాలా బెస్ట్ ఫ్రెండ్ అనమాట బాడీకి.
Yes, yes.
<laughs> Okay. కొంతమందికి ఏంటంటే ఆ అండర్ ఐ కింద తీస్తే, అండర్ ఐ కింద అనేది పక్కన పెడితే సొట్ట బుగ్గలు అని చెప్పేసి అంటూ ఉంటారు.
కరెక్ట్ కరెక్ట్
అది చాలా మంది కావాలని కూడా ఇప్పుడు చేపించుకుంటున్నారని విన్నాము.
అవును. ఆ.
అది ఎలా పాసిబుల్? అది పుట్టుకతోనే రావాలంటారు కదా.
సో నా దగ్గర చాలా మంది ఇప్పుడు definitely in the last two years అండి చాలా డింపుల్ సర్జరీ అంటాం దాన్ని.
హ్మ్. హ్మ్.
ఇదైతే దీని వాంట్ చాలా ఎక్కువ పెరిగిపోయింది. అంటే ముందు నేను చేసినప్పుడు ఏడాదికి ఒక రెండో మూడో కేసెస్ చేసేవాళ్ళం.
హ్మ్.
లాస్ట్ రెండు మూడేళ్ళు literally I done close to twenty five thirty cases అంత.
అబ్బా!
సో ఇప్పుడు అందరికీ ఎట్లా అయిపోతుంది అంటే ఆ సుట్టలు ఉంటే చాలా ఇంకా బ్యూటిఫుల్ గా ఉంటాము. దాని మీద ఇప్పుడు సోషల్ మీడియా అవేర్నెస్ కూడా చాలా ఎక్కువ పెరిగిపోయింది కనుక సెల్ఫీస్ దిగుతున్నప్పుడు అది చూస్తే బాగుంటుంది. అండ్ అదొక ఇమేజ్ కదా, that cute గా ఉండాలి అంటే డింపుల్స్ ఉంటే ఇంకా క్యూట్ గా ఉంటారు అని.
ఎక్కువ బాలీవుడ్ హీరోయిన్స్ అందరికి డింపుల్స్ ఎక్కువగా ఉంటాయి కదా.
అవును. ఆ.
సో ఇప్పుడు ఇక్కడ ప్రెసెంట్ ఒకప్పుడు ప్లాస్టిక్ సర్జరీ అంటే నాకు తెలిసి ఎవరో చాలా పాపులర్ హీరోయిన్స్ చేయించేవాళ్ళు.
Mm. అవును.
బట్ ఇప్పుడు ప్రెసెంట్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానివ్వండి, చిన్న చిన్న యూట్యూబర్స్ కానివ్వండి, ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ కానివ్వండి, వీళ్ళు కూడా చాలా వరకు ప్రిఫర్ చేస్తున్నారు కదా.
అందరూ. డెఫినెట్లీ.
వై, ఏంటి రీజన్?
ఒక్కటైతే సోషల్ మీడియా అవేర్నెస్. ఇప్పుడు we're exposed like anything.
హ్మ్.
మీకు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అంటే ఒక ఇంట్లో ఉన్న విషయం పక్క ఇంట్లోకి తెలిసేది కాదు.
యాహ్!
లేదంటే అక్కడ ఎవరైనా మనకి స్టార్స్ బాలీవుడ్ లో ఉన్నారు అంటే మనం అంత పట్టించుకునే వాళ్ళం కాదు.
హ్మ్.
ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఎవరు ఏం చేస్తున్నారో మినిట్ టు మినిట్ అప్డేట్ అయిపోతుంది అది ఇన్స్టాగ్రామ్ లో.
హ్మ్. ఎస్.
సో దాని మూలాంచి everybody is very critical of their body. అంటే అదొక ఇమేజ్ లాగా వచ్చేసింది అనమాట, దట్ మనం అందంగా ఉంటేనే లైఫ్ లో సక్సెస్ఫుల్ అవుతాము, అందంగా ఉంటేనే జాబ్ వస్తుంది, లేదు అంటే మ్యారేజ్ అవ్వాలంటే అందంగా ఉండాలి.
హ్మ్.
సో అలా వచ్చేసింది కనుక ఒక thought, it creates a pressure that మనం ఉన్న స్టేట్ కంటే కూడా ఇంకా బ్యూటిఫుల్ గా కనిపించాలి. దానికి ఏం చేసుకోగలం?
హ్మ్.
ఫేస్ లో ఏమైనా ముక్కు మార్చుకోవచ్చా, చిన్ మార్చుకోవచ్చా, హెయిర్స్ ఏమైనా చేసుకోవచ్చా, అలా. సో అందుకే everybody seeking for something or the other every day.
Okay. ఇప్పుడు మీరు ఇందాక ఫ్యాట్ ఫిల్లర్ అని చెప్పేసి చెప్పారు. ఎక్కడెక్కడ మన మీరు జనరల్ గా ఫ్యాట్ ఫిల్ చేస్తూ ఉంటారు?
సో మెయిన్ అండర్ ఐస్ కి వాడతామండి. చాలా మందికి టెంపుల్ హాలోయింగ్ అవుతుంది, అంటే ఏజ్ అవుతున్న కొద్దీ, లేదంటే కొంతమంది చాలా వెయిట్ లాస్ అయినప్పుడు ఫేస్ హాలోగా అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో టెంపుల్స్ దగ్గర, కొంతమందికి చిన్ చిన్న చాలా చిన్నగా ఉంటుంది, ఫేస్ ఒక యాంగిల్లో ఉండి చిన్న సైజ్ చిన్నగా ఉంటుంది, వాళ్ళకి వాడతాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
జా లైన్ కరెక్షన్ కి వాడతాము.
ఓకే.
Then breast లో సర్టెన్ ఏరియాస్ అంటే క్లీవేజ్ ఎన్హాన్స్ చేయడానికి, లేదంటే బ్రెస్ట్ లో ఏమైనా డిఫార్మిటీస్ ఉంటే అది చేయడానికి.
Hmm.
ఇంకోటి ఒకటి ఏంటంటే ఇప్పుడు చాలా మందికి ఏజ్ అవుతున్న కొద్దీ హ్యాండ్స్ దగ్గర కూడా చాలా లూజ్ స్కిన్ వచ్చేస్తుంది, అంటే చాలా ఓల్డ్ స్కిన్ లాగా అనిపిస్తుంది అనమాట.
హ్మ్. యాహ్!
లేదంటే కొంతమందికి గుంతలు పడిపోతాయి, చాలా వెయిట్ లాస్ అయ్యాక అన్ఈవెన్ అయిపోతుంది Hand shape.
హ్మ్. హ్మ్.
So hand shape correction కి కూడా అది వాడతాము.
ఓకే.
Then belly button నేను చెప్పా కదా, బెల్లీ బటన్ లో కూడా సైజు షేప్ ఏమైనా మారింది అంటే దానికి వాడతాము.
హ్మ్.
స్కార్స్, యాక్నే స్కార్స్ అయినా, లేదంటే ఎవరికైనా ముందు ఎప్పుడైనా యాక్సిడెంట్ లో అవన్నిట్లో స్కార్స్ వచ్చినవి, వాటిలన్నిటికీ కూడా వాడతాం.
హ్మ్.
సో ఇలా చాలా ఉంటాయి.
ఓకే.
అండ్ ఇంకోటి ఒకటి చాలా మందికి తెలియంది ఏంటి అంటే Because దీంట్లో స్టెమ్ సెల్స్ ఉంటాయి కనుక రిజువినేషన్ కి వెరీ గుడ్ అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలా మందికి వెజైనా కూడా they have problems after delivery అయినా, లేదంటే ఏమైనా ఇన్ఫెక్షన్స్ అయ్యాక కూడా వెజైనల్ ఫీచర్స్ మొత్తం మారిపోతాయి.
హ్మ్. హ్మ్.
చాలా మందికి స్కిన్ చాలా డ్రై అయిపోతుంది, లోపల డ్రైనెస్ వచ్చేస్తుంది.
యాహ్! హ్మ్.
సో అలాంటప్పుడు కూడా we do fat grafting ఆ ఏరియాస్ లో అన్నమాట ఫర్ రీజువినేషన్.
ఓ ఓకే. అక్కడ కూడా ఫ్యాట్ అనేది, ఓకే.
<chuckles>
జనరల్ గా దేనికోసం చేస్తారు ఆ డ్రైనెస్ అంతా పోవడానికి?
సో యాహ్!
ఇంకా?
పోస్ట్ డెలివరీ ఏమవుతుంది అంటే మనకి మెయిన్‌గా ఆ బయట స్ట్రక్చర్ కూడా చాలా మందికి మారిపోతుంది.
హ్మ్.
అంటే అది మొత్తం ఫ్లాట్ అయిపోవడము, తర్వాత అక్కడ టిష్యూస్ అంతా డ్రై అయిపోవడము.
హ్మ్. హ్మ్.
సో, అవి రీజువనేట్ చేయడానికి ఫ్యాట్ వాడతాం.
హ్మ్.
అదే కాకుండా చాలా మందికి లోపల కూడా మా టిష్యూ స్ట్రక్చర్ మారిపోతుంది.
హ్మ్.
పోస్ట్ ప్రెగ్నెన్సీ అయినా, పోస్ట్ ఇన్ఫెక్షన్స్ అయినా.
హ్మ్.
అలాంటప్పుడు కూడా ఐదర్ ఫ్యాట్ అయినా లేదంటే పీఆర్‌పీ ఇంజెక్షన్స్ అని ఉంటాయి. అవి ఇస్తే కూడా ఏమవుతుందంటే లోపల టిష్యూస్ కూడా బెటర్‌గా ఉంటాయి. సో, ఇలాంటి వాళ్ళకి డ్యూరింగ్ సెక్షువల్ ఇంటర్‌కోర్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. డ్రైనెస్ అవన్నిటి మూలాంచి.
హ్మ్.
So, this helps with that.
So, దీనివల్ల ప్రైవేట్ పార్ట్ కూడా ఏదైనా టైట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుందా?
మొత్తం చాలా ఎక్కువ ఉండదు.
హ్మ్.
But definitely it will be much better than before అన్నమాట.
ఓకే. ఓకే. బేసిక్‌గా ఏంటంటే it is రా నౌ ఎ డేస్ ఇది చాలా ఎక్కువ జరుగుతుంది కదా! కంపల్సరీగా దానికి రిలేటెడ్ సర్జరీస్ చాలా మంది చేయించుకుంటున్నారు అని వింటున్నాము.
హ్మ్. డెఫినైట్‌లీ.
అది ఇప్పుడు ప్రెజెంట్ చెప్పాలి అంటే ట్రెండింగ్ కూడా అవుతుంది. This surgery is very important అని చెప్పేసేసి.
అవును. యెస్. యెస్.
Why అంటే ఇది టాపిక్ గురించి ఆల్రెడీ ఇంతకు ముందు నేను విన్నాను వేరే వాళ్ళు మాట్లాడుతుంటే.
హ్మ్.
కానీ ఇక్కడ నాకు ఇంకొక డౌట్ వచ్చింది. జనరల్‌గా ఏంటంటే పెళ్లి అయిన తర్వాత ఒక పీరియడ్ తర్వాత ఆ సర్జరీ చేయించుకోవడం వేరు.
ఆ!
బట్ బిఫోర్ మ్యారేజ్ కూడా కొంతమంది చేయించుకుంటున్నారని విన్నాం.
హ్మ్.
ఇస్ ఇది ట్రూ అండి?
సో, ఉంది. There are like equal number of people.
హ్మ్.
పెళ్లయ్యాక కూడా కొంతమంది పెళ్ళికి ముందు కూడా చేయించుకుంటున్నారు.
బట్ పెళ్ళికి ముందు దేనికి?
సో, అన్‌ఫార్చునేట్‌లీ ఇప్పుడు ఏమవుతుందంటే మనకి సొసైటల్ ప్రెషర్ కూడా చాలా ఎక్కువ పెరుగుతుంది.
ఓకే.
సో, బేసికల్లీ ఈ వెజైనోప్లాస్టీ అనేది ఎందుకు చేయించుకుంటారు అంటే మనకి వెజైనాలో ఒక హైమెన్ అనేది ఒక టిష్యూ ఉంటుందన్నమాట.
హ్మ్.
ఆ tissue as we grow it can break because of many causes.
హ్మ్.
అంటే ఇప్పుడు కొంతమంది స్పోర్ట్స్‌లో యాక్టివ్‌గా ఉంటారు.
యెస్. యెస్.
లేదు అంటే కొంతమంది ఇట్లాగా పీరియడ్స్ హెవీ అవుతున్న వాళ్ళు, కొంతమందికి రిపీటెడ్‌గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి.
హ్మ్.
లేకపోతే చాలా వెయిట్‌గా ఉన్నవాళ్ళు. ఇలాంటి వాళ్ళలో ఆ హైమెన్ న్యాచురల్‌గానే పోతుంది.
హ్మ్.
కానీ మనకి తరతరాల నుంచి వచ్చిన ఒక ఆహ్, ఆర్థోడాక్స్ ఐడియా ఏంటి అంటే ఇప్పుడు ఎవరైనా వర్జిన్‌గా ఉన్నారు అంటే వాళ్ళకి ఆ హైమెన్ ఉండాల్సిందే కంపల్సరీగా.
యాహ్! ట్రూ.
సో, ఇప్పటికి కూడా కొన్ని ఫ్యామిలీస్ ఎట్లా చూసుకుంటారు అంటే ఇప్పుడు ఎవరినైనా పెళ్లి చేసుకోవాలి అంటే వాళ్ళకి ఆ హైమెన్ ఉండాల్సిందే. లేదంటే మేము వాళ్ళతోటి పెళ్లి చేసుకోము.
అది పెళ్ళికి ముందు టెస్ట్ చేయిస్తారా?
ఆ! సో, కొంతమంది అన్‌ఫార్చునేట్‌లీ ఇప్పటికి కూడా they are in that thought that అది ఉంటేనే మనం అలాంటి పిల్లని యాక్సెప్ట్ చేసుకుంటాము. లేకపోతే కాదు అని.
ఓకే.
సో, అందుకోసమని then ఆ ఫ్యామిలీ మీద ప్రెషర్ పడుతుంది కనుక ఆహ్, అలాంటి వాళ్ళు they come to us for reconstruction of hymen అన్నమాట.
అబ్బో! కానీ ఈ దీని ఈ ప్రాసెస్‌లో కూడా ఇలా చేయించుకోవడం జనరల్‌గా స్పోర్ట్స్ ఆహ్, ఎవరైతే ఎక్కువ స్పోర్ట్స్ గర్ల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి జనరల్‌గా ఆ టిష్యూ అనేది బ్రేక్ అవుతుంది అంటారు.
హ్మ్. యెస్. యెస్. అవును.
But <smacks lips> maybe it is unfair.
చాలా.
హ్మ్.
మన సొసైటీ I think రాను రాను అట్లా అయిపోయింది. ఇప్పుడు మీరు ఈవెన్ మన మూవీస్‌లో చూసినా కానీ, లేదంటే మన టీవీ సీరియల్స్‌లో చూసినా కానీ, ఇలాంటి దాని గురించి అసలు అవేర్‌నెస్సే లేదు కదా!
హ్మ్.
ఇప్పుడు మీకు కూడా even though you are a woman, నేను మీకు చెప్తుంటే కానీ మీకు ఈ ఐడియా అంత లేదు.
హ్మ్. Yeah!
Because it is never taught to us. మనకెప్పుడు స్కూల్స్‌లో చెప్పరు. లేదు అంటే బయట కూడా ఎక్కడ డిస్కషన్ ఉండదు.
హ్మ్.
సో, అందుకే అందరికి ఒక ఐడియా అనేది ఫిక్స్ అయిపోయింది వాళ్ళ మైండ్‌లో.
యాహ్! ఆఫ్టర్ మ్యారేజ్ కూడా అది ఇప్పుడున్న జనరేషన్‌లో చాలా మంది అంత పట్టించుకోవట్లేదు అని అనుకుంటున్నాను.
ఆ! అవును. ఆ.
బట్ ఇప్పుడు మీరు చెప్తే నాకు తెలిసింది, ఇంకా దీని గురించి ఆలోచిస్తున్నారా అని చెప్పి.
అవును. సో ఇప్పటికీ కూడా మనకి ఇట్లాగా చూడండి, పెళ్లికి చేసే ముందు జాతకాలు కలవాలి అట్లా అంటారు కనుక there are certain beliefs that are going on forever.
మ్మ్.
అవి ఇంకా కూడా చేంజ్ అవ్వలేదు.
Okay.
Even though scientific basis is there, అయినా కానీ కొంతమంది they still believe in that old school of thought.
Hmm. Hmm.
So అలాంటి వాళ్ళకి then పెళ్లి కావాలి అంటే then they come to us to help.
So ఆ టిష్యూ అనేది మీ దగ్గరికి వచ్చి వాళ్ళు డెవలప్ చేసుకోవచ్చా?
డెవలప్ చేయము మేము, ఏమంటే రీకన్స్ట్రక్ట్ చేస్తాం అనమాట. అంటే బాడీలో చుట్టూ ఉన్న టిష్యూస్ ఏముంటాయో వాటిని మాడిఫై చేసి హైమెన్ లాగా చేయడానికి చేస్తాము.
Oh. ఓకే ఓకే సో రీక్రియేట్ చేయొచ్చు టిష్యూని మళ్ళీ.
Yeah.
So ఇలాంటి ఆప్షన్ కూడా ఉందన్నమాట. రైట్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.